లఘుత్వం అనేది లౌకికంగా చెప్పింది కాదు, అది కేవలం పారమార్థికంగా నువ్వు పూర్ణస్వరూపుడివి అని చెప్పటం. ఇంకా ఏమడుగుతున్నావు? అర్థన, యాచన. అందుకే bhagavatgita ఏం చెప్పింది? యదృచ్ఛాలాభ సంతుష్ట ద్వంద్వాతీతో విమత్సరః. యదృచ్ఛాలాభ సంతుష్ట అంటే యాదృచ్ఛికంగా తనకు లభించిన దానితో సంతోషించేవాడు. ఇంక వాడు అడగలేదు దాన్ని, కానీ వాడికి అది వచ్చింది. అప్పుడు వాడు దాంట్లో తృప్తిగా సంతోషంగా ఉండాలి. అడగకుండానే అన్నీ వచ్చే సిస్టమ్ అయితే లోకంలో మరి కూర్చున్నట్టు కూర్చుంటే అన్నీ వస్తాయో చూద్దామంటే ఆ పూర్ణస్థితికి చేరుకున్న వాడికి అన్నీ వస్తాయి, చేరుకోని వాడు అడుక్కోవాల్సిందే. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఏమిటి సూచన ఏమిటంటే, ఎంతెంత పూర్ణత్వానికి దగ్గర అవుతుంటాడో అంతంత యాచన వాడి జీవితంలో తగ్గిపోతుంది. అడగాల్సిన అవసరం రాదు వాడికి. అడగకుండానే వాడికి వాడికి కావాల్సింది వాడికి చేరుతుంది, అవసరం లేకపోతే వాడికి రాదు. ఇది సృష్టి యొక్క అంశంలోనే ప్రవర్తించుకుంటూ సృష్టి అంశాన్ని అతిక్రమించి బతకగలిగిన ఒక సూత్రం. తన లోటును ఎంచుకోకూడదు ఎప్పుడు. దాన్ని మనం మామూలు భాషలో చెప్తే ఏమనాలంటే దీనత్వం, కృపణ భావం అంటాం దాన్ని. bhagavatgita లో అర్జునుడు చెప్పుకున్నాడు తనకి కార్పణ్య దోషం వచ్చింది అని. కార్పణ్య దోషం అంటే కృపణ భావం వచ్చిందనమాట, నీచత్వంని పొందాడు అని అర్థం. ఇది కేవలం బయట విషయాలు అడగటం మీద కాదది, లోతుగా దాని అర్థం ఏమిటంటే ఒక రకమైన లోపల వెలితి భావాన్ని పోషించటం. ఆ వెలితి భావాన్ని పోషించేటప్పుడు ఏమవుతుందంటే ఎంత తనకు సమృద్ధి అంటే లోపల ఎంత లోటు ఉంటే దానికి కావాల్సిన ఎప్పుడు ఏదో ఒక కావాలని లోపల ఉంటుంది. మామూలు సామాన్య ప్రజలను తీసుకోండి మీరు, అట్లా ఉంటుందా ఉండదా? అన్నీ ఉంటాయి వాళ్ళకి. తిండికి బట్టకు లోటు ఉంటుందా? ఉండదు. అన్నీ ఉంటాయి, అంటే బంధ బాంధవ్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఒక లోటు లోపల న్యూనతాభావం అంటారు. ఆ న్యూనత ఎందుకు వస్తుంది? న్యూనత ఎప్పుడు వస్తుంది? తనకు తాను ఆపాదించుకున్న నీచత్వం వల్ల న్యూనత వస్తుంది. న్యూనత తనకు లేదు, తాను రచన పరంగా సమృద్ధ స్వరూపుడు, సత్సమృద్ధ స్వరూపుడు వాడు. విషయాత్మకంగా ఎన్ని లోట్లున్నా సరే, ఏది ఏమైనా సరే, విషయాత్మకంగా అడుక్కున్నా సరే తప్పు కాదు. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఈ బయట విషయాత్మకంతో పోల్చి కాదు. తనను గుర్తించడంలో లోటు లఘుత్వం తనకి.